హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియో ఏంటని చూస్తున్నారా? గోంగూర బోటి కర్రీ అండి. ఈ కర్రీ అంటే చాలామందికి ఇష్టం అంట. అది ఎలా చేయాలి ఏంటో ప్రాసెస్ మా పిన్నిని అడిగి తెలుసుకుందాం. చూసేద్దాం రండి వీడియో. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకే, లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం.
మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బోటి అండి, క్లీన్ చేసి శుభ్రంగా నీట్గా కడిగి ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకున్న బోటి, ఉడికించి మిక్సీ పట్టుకున్న గోంగూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, కరివేపాకు, ఇంకా మసాలా. ఇప్పుడు మనం కూర చేద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి సన్నని సెగ మీద మగ్గించుకుందాం.
ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్న బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు అందులోనే టేస్ట్కి సరిపడా కొంచెం కారం వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి దీన్ని. చూడండి, అన్నీ బాగా ఫ్రై చేసుకున్నాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బోటి, దాన్ని మొత్తం అందులో వేసుకోవాలి. వేసుకుని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కలిసేలా, ఉప్పు కారం అది పట్టేలా మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అవన్నీ వేసాక బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో కొంచెం గరం మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుందండి దీనికి గరం మసాలా పేస్ట్, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాక అది బాగా మిక్స్ చేసి ప్యాన్ పై మూత పెట్టేసుకుని కొంచెంసేపు మగ్గించాలి. ఆల్రెడీ ఉడికించాం కాబట్టి ఎక్కువసేపు మగ్గించవసరం లేదు. సో కొంతసేపు ఒక 2 మినిట్స్ తర్వాత తీసేసి దాంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకుని బాగా మిక్స్ చేసుకుని అందులోనే కొద్దిగా వాటర్ వేయాలి. ఆల్రెడీ మనం అది ఉడికించిందే కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ప్లేట్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గిందాం దీన్ని. వాటర్ వేసి 2 మినిట్స్ కుక్ చేశాక ఇందాక మనం ఉడికించి గ్రైండ్ చేసుకున్న గోంగూర ఉంది కదండి, గోంగూర పేస్ట్ ఇందులో వేయాలన్నమాట. గోంగూర పేస్ట్ ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గోంగూర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. చూడండి, బాగా కిందకి పైకి అడుగు నుంచి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి గోంగూర మొత్తం కలిసే వరకుని. గోంగూర మొత్తం బాగా కలిసాక కొంచెం మంట తగ్గించి స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలండి. ఈ కర్రీ మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేసాం పిన్ని చెప్తుంటేని. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you, bye friend.